నమస్తే, welcome to four sides political thought. నేను మీ వాసుదేవన్. పాతిక సీట్లు ఇస్తారా? ఎమ్మెల్యే సీట్లు, పది ఎంపీ సీట్లు ఇస్తారా? ఇది బీజేపీ పెట్టిన ప్రతిపాదన. ఇక్కడ ఇచ్చుకో ఒకళ్ళు ఇవ్వటం ఇంకోళ్ళు తీసుకోవటం అనేది ఏం లేదు. చాలా కేటగిరికల్గా బీజేపీ అయితే స్పష్టంగా, నిక్కచ్చిగా, నిర్దిష్టంగా చెప్పేసింది తెలుగుదేశానికి. ఇక్కడ మీరు ఇచ్చేవాళ్ళు మేము పుచ్చుకునేవాళ్ళం, లేదా మేము ఇచ్చేవాళ్ళు మీరు పుచ్చుకునేవాళ్ళు అనే పద్ధతి కాదు. మీ అనుకూల మీడియాలో ఆ పిచ్చి రాతలు ఆపించండి కూడా నేరుగా స్ట్రింజెంట్ వార్నింగ్ ఇచ్చింది. పొద్దున్నుంచి నిన్నటి నుంచే అనుకూల మీడియాలో వస్తున్న కథనాలు కనుక చూస్తే ఇదేదో బీజేపీ దేబిరిస్తే పోన్లే వాళ్ళని కరుణిద్దామని chandrababu అక్కడికి వెళ్ళినట్టుగా వస్తున్న కథనాలు చూసి బీజేపీ హెడ్ క్వార్టర్స్ పిచ్చెక్కిపోయింది. కొంచెం పద్ధతిగా రాయించుకోండి, మీకు ఎంత అనుకూలంగా ఉన్నా సరే అని చెప్పి నిన్న రాత్రి వాయిదా వేసింది చర్చలు. ముందర సరి చేసుకుంటే తర్వాత మాటలు ఉంటాయని చెప్పి ఈరోజు మాట్లాడారు. మొత్తానికి మాట్లాడిన తర్వాత పాతిక అసెంబ్లీ సీట్లు, పది ఎంపీ సీట్లు మేము తీసుకుంటున్నాం, మీరు ఇవ్వటం కాదు, మేము తీసుకుంటున్నాం, దానికి సమ్మతిస్తే మీరు పొత్తుతో వెళ్ళొచ్చు. దానికి ఈయన నీళ్లు నమిలి బయటకు వచ్చారు. చివరికి అదే పదిహేడు దగ్గర తగ్గచ్చని తెలుస్తుంది. అయితే బీజేపీ కొత్త వింత ప్రతిపాదన తీసుకొచ్చింది. అంటే టీడీపీకి వింత ప్రతిపాదన అవుతుంది, అది బీజేపీకి కాదు. ప్రతి రాష్ట్రంలోనూ తన పరిధిని పెంచుకుంటూ వెళ్తున్న బీజేపీ ఆంధ్రప్రదేశ్లో తన ముద్ర వేయటానికి టీటీడీ చైర్మన్ పోస్టు శాంతం అధికారంలోకి వచ్చిన తర్వాత బీజేపీకి చెందిన వాళ్ళే ఉంటారు అందులో. అలాగే ప్రతి మూడు నామినేటెడ్ పోస్టులో ఒకటి ఒకటి ఒక పోస్టు బీజేపీకి ఉంటుంది. వర్టికల్ డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ పవర్స్ అనే దాని మీద చాలా నిక్కచ్చిగా మాట్లాడారు B J P head quarters. So అయినా ఫైనల్గా వాళ్ళు తెలిపోతుంది. ఈ అంశానికి సంబంధించి డిబేట్లో మనతో పార్టిసిపేట్ చేస్తున్నారు డాక్టర్ ఏఎస్ రావు గారు, తెలుగుదేశం అధికార ప్రతినిధి. నమస్తే డాక్టర్ గారు. అలాగే శివపార్వతి గారు, జనసేన అధికార ప్రతినిధి. నమస్తే శివపార్వతి గారు. టు స్టార్ట్ విత్ శివపార్వతి గారు, ఓ మంచి ప్రపోజల్ అయితే వర్కౌట్ అయ్యేలాగా కనిపిస్తుందండి.
నమస్తే అండి. యా యా
ఉమ్మడిగా కలిసి పోటీ చేయడానికి కావాల్సిన వాతావరణం, దానికి కావాల్సిన ఆరోగ్యకరమైన వాతావరణం ఏర్పడటం కోసం ఢిల్లీలో మొత్తం కసరత్తు చేస్తున్నారు. ఇన్ఫ్యాక్ట్ అసలు ఈరోజు బీజేపీ కూర్చుంది తెలుగుదేశంతో అంటే it's because of Pawan Kalyan గారు. ఆయన చేసిన ఎఫర్ట్స్ని మనం we have to appreciate. నిజంగా pawan kalyan తీసుకున్న చొరవ వల్ల ఇదంతా జరిగింది. సరే, కాస్త అటు ఇటు పొత్తులైన తర్వాత ఒక చోట ఒకళ్ళు తగ్గటం, ఇంకో చోట ఇంకోళ్ళు తగ్గటం, ఇవన్నీ ఉంటాయి. కానీ బీజేపీ తెలుగుదేశంతో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలనుకుంటుంది. చా లాస్ట్ టైం తిన్న మొట్టికాయ దెబ్బలకి ఇప్పటికీ వాళ్ళ తల బొప్పి కట్టి అలాగే ఉంది, అది ఇంకా తగ్గల. సో అనుభవాలు వద్దు, చాలా జాగ్రత్తగా ఏదైనా ముందే రాసుకుందామని ఒక ప్రపోజల్ తోటి బీజేపీ కూర్చుంది. కానీ చర్చల్ని ఫలవంతం చేసే బాధ్యత pawan kalyan తన భుజాల మీద వేసుకున్నారు. ఏమంటారు?
నన్నేనా అండి?
మిమ్మల్ని శివభారతి గారు.
pawan kalyan గారు ఫస్ట్ నుంచి చెప్తుంది ఇదేనండి. బీజేపీ పెద్దలను ఒప్పించడానికి నేను సర్వదా నా శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేస్తాను. దానిలో భాగంగానే ఆయన చాలా ప్రయత్నం చేసి వాళ్ళని కన్విన్స్ చేసి పొత్తుకి ఎట్టకేలకు ఒప్పించేలాగా ప్రయత్నం చేశారు. అయితే సీట్లు సర్దుబాటు అంటే ఏ పార్టీ ఒక్కొక్క ఏ ఏ పార్టీకి ఆ పార్టీ వాళ్ళకంటూ ఒక పార్టీ ఎస్టాబ్లిష్మెంట్ ఉంటది, విజన్ ఉంటది కాబట్టి సో ఇవన్నీ వాళ్ళు ముగ్గురు పార్టీల ప్రెసిడెంట్స్ అలాగే కేంద్ర నాయకత్వం కూర్చొని మాట్లాడుకుని తేల్చుకునే విషయాలు. మా పరిధిలో అయితే ఇన్ని సీట్లు ఇవ్వాల్సిందే, ఇట్లాగా మీరు ఏదైతే అనౌన్స్ చేశారో టీటీడీ ఇవ్వాలి, ఇవన్నీ మాకైతే మా దృష్టికి అయితే రాలేదండి. మీరంటే సీనియర్ జర్నలిస్టులు కాబట్టి మీకంటూ అక్కడ ఆ లీకేజెస్ వస్తాయి కాబట్టి మీకు ఏమన్నా తెలిసిందో మరి అందులో వాస్తవమో లేకపోతే స్పెక్యులేషనో ఇవన్నీ అయితే నా దృష్టికి.
స్పెక్యులేషన్ ఏం కాదండి.